M news కి స్వాగతం. రైతులు వ్యవసాయంలో ఆధునిక యంత్ర పరికరాల ద్వారా కూలీల కొరతను అధిగమించవచ్చని కపిలేశ్వరపురం ఎంపీపీ కార్యాలయం వద్ద ప్రభుత్వ రాయితీపై రైతులకు ట్రాక్టర్లు పంపిణీ చేసిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. అధికారులతో కలిసి రైతులతో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఈ ఏడాది రబీలో వరి పంట దిగుబడి బాగా వచ్చిందని, రైతుల వద్ద నుంచి ప్రతి గింజ ప్రభుత్వమే రైతుల వద్ద నుంచి కొనుగోలు చేస్తోందన్నారు. వైఎస్ జగన్ పాలనలో కాలువలు, డ్రైనేజీల అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. తమ కూటమి ప్రభుత్వంలో కాలువలు, డ్రైనేజీ పూడికతీత పనులు చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్, వ్యవసాయ అధికారి రమేష్ కుమార్, టీడీపీ నాయకులు పుచ్చల శ్రీనివాస్, గుడాల జయబాబు, మండల టీడీపీ అధ్యక్షుడు సత్యబాబు, మోటుపల్లి బాపిరాజు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఎనిమిది తైవాన్ స్ప్రేయర్స్, నాలుగు బ్యాటరీ స్ప్రేయర్స్, మొత్తం నలభై ఐదు యూనిట్లని మనం పంపిణీ మనం చేసాం, మిగిలింపు చేసుకుంటున్నాం. దీని విలువ నలభై నాలుగు లక్షలు అయితే మన నలభై నాలుగు లక్షలు మన ఫార్మర్ అంటే మన రైతుల యొక్క షేర్ అయితే ముప్పై మూడు లక్షలు గవర్నమెంట్ ఇస్తున్న సబ్సిడీ, అంటే సుమారు డెబ్బై తొమ్మిది లక్షలు మొత్తం విలువ. అది ఒక మన ఈ మండలం పోదానికి. అలాగే మిగిలిన మండలాలు కూడా మనం ఇచ్చుకున్నాం, ఇస్తా ఉన్నాం కూడా. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రైతులకి పెద్దపీట వేయాలన్న ఆలోచనతో ముందుకు సాగుతూ దానిలో భాగంగానే ఇంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే మన వ్యవసాయ పనిముట్లని మనం ఇచ్చామో అదే పాణిలో ఇవాళ మన ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి చేపట్టింది. గత ఐదు సంవత్సరాలు చూసాం, ఏదో ఒకే ఒక్కసారి ఇచ్చారు తప్ప అది కూడా ఈ ఈ మొదటి సంవత్సరం ఇచ్చేయకపోవడం వల్ల ఆ ఒక్క సంవత్సరం ఐదు సంవత్సరాలలో ఇవ్వలేకపోయారు. మరి అది కూడా మన గ్రూపుల కింద పెట్టి గ్రూపుల కింద ఇచ్చే అదొక డిస్టర్బెన్స్ కూడా కొంత వాళ్ళు సృష్టించడం జరిగింది. ఇప్పుడు ఎవరిది వాళ్ళే ఇండివిజువల్. మరి దీని మీద మనం ఈరోజు మనకి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ రైతాంగం విషయానికి వచ్చేటప్పటికి ధాన్యం మరి మన ఫస్ట్ క్రాప్లో అయితే ఇరవై నాలుగు గంటల మనం పేమెంట్ అన్ని ఇచ్చాం. ఈ రబీ పంట వచ్చేటప్పటికి మొదట ఇవ్వగలిగాం, కానీ ఒకేసారి విపరీతమైన పంట ఇంతకుముందు ఎప్పుడు కనీ విని ఎరగని విధంగా మరి ఎకరానికి యాభై నుంచి అరవై ఐదు డెబ్బై బస్తాల వరకు మరి పండేటప్పటికి మొత్తం అంతా కూడా బయట మార్కెట్ లేక ధాన్యం అంతా కూడా ప్రభుత్వం ఖరీదు చేయవలసి వచ్చింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.